పేదమ్మాయి చాందిని వాళ్ళ నాన్న చనిపోవటంతో ఎవరూ చూసేవాళ్ళు లేక ఊరిలో చివరున్న ఒక పెద్ద చెట్టు కింద జీవనం కొనసాగిస్తుంది. ఒక రోజున వర్షం ఎక్కువగా కురవటంతో చలికి వణుకుతూ
నాకు చలిగా ఉంది. ఈ చెట్టు కింద కూడా వర్షం పడుతుంది. ఇప్పుడు నేనేం చేయాలి
అని చుట్టూ చూసింది. చాందినికి ఏమీ కనిపించలేదు
అయ్యో, కప్పుకోవడానికి కూడా ఏమీ లేవు
అని తనలో తాను అనుకుంటూ ఉండగా దూరంగా ఒక పాత చీర కనిపించింది. వెంటనే పరిగెత్తుకుని వెళ్ళి ఆ చీర తెచ్చుకొని చుట్టుకుంది.
అమ్మో, ఈ చీర కప్పుకుంటే కొంచెం వెచ్చగా ఉంది. ఇవాల్టికి ఇది చాలు
అని అనుకునేలోపే వర్షం మరింత ఎక్కువగా కురిసింది. ఆ వర్షానికి చాందిని కప్పుకున్న చీర మొత్తం తడిచిపోయింది.
ఈ చీర కూడా తడిచిపోయింది. ఇక నాకు వేరే మార్గం లేదు. ఎవరింట్లోనైనా ఉండడానికి ఆశ్రయం అడగాలి
అని వర్షంలో తడుచుకుంటూ ఒక ఇంటి ముంద నిలబడింది.
అమ్మా, ఎవరైనా ఉన్నారా
అని పిలవగానే ఇంట్లో నుంచి వరలక్ష్మి బయటకొచ్చింది.
ఏంటే ఎంత వర్షంలో నా ఇంటి ముందు నిలబడ్డావు? అమ్మగారు, బయట చాలా చలిగా ఉంది. మీ ఇంట్లో కాస్త ఆశ్రయం ఇవ్వండి. మళ్ళీ వర్షం తగ్గగానే వెళ్ళిపోతాను. నా ఇంట్లో చోటా? నీ అవతారం చూసుకున్నావా? మా ఇంట్లో పని మనిషి కూడా నీలాగా ఉండదు. అమ్మగారు, ఒకసారి దయ చూపండి. రేపటికల్లా వెళ్ళిపోతాను. అమ్మో వద్దు తల్లి, నీకు ఈవేళ ఆశ్రయం ఇస్తే మళ్ళీ రేపు కూడా వస్తావు. చుట్టుపక్కల వాళ్ళు చూస్తే నీలాంటి వాళ్ళకి ఆశ్రయం ఇచ్చానని నా పరువు తీస్తారు. అయినా నీకు నా ఇల్లే కనబడిందా ఆశ్రయం అడగడానికి?
చాందిని ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వర్షం ఏమాత్రం తగ్గలేదు. చాందిని తడిచిన బట్టలతో వణుకుతూ మరొక ఇంటి గుమ్మం దగ్గరగా వచ్చింది. చాందిని మరోసారి తన మనసుకు ధైర్యం చెప్పుకొని ఆ ఇంటి తలుపు తట్టింది. లోపల నుంచి శాంతమ్మ వచ్చింది.
అబ్బబ్బబ్బా, ఈ వర్షంలో కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వరా? ఎవరొచ్చారు
అని చూసేసరికి ఎదురుగా చాందిని కనిపిస్తుంది.
ఏంటే ఇలా వచ్చావు? నీకిక్కడేం పని?
చాందిని గజగజ వణికిపోతూ,
అమ్మగారు, ఈ చలికి ఆ చెట్టు కింద ఉండలేకపోతున్నాను. ఈ పూటకి మీ ఇంట్లో కానీ మీ ఇంటి వరండాలో కానీ కాస్త ఆశ్రయం ఇస్తే ఉదయాన్నే వెళ్ళిపోతాను. అమ్మో అమ్మో, ఎంత పన్నాగం పన్నావు తల్లి. వర్షాన్ని అడ్డు పెట్టుకుని మా ఇంట్లోకొచ్చి దొంగతనం చెయ్యాలన్నదే కదా నీ పథకం. అమ్మా, నేను ఆశ్రయం కోసం వచ్చానే కాని దొంగతనం చేయాలని కాదు. ఈ పూటకి కాస్త చోటివ్వండమ్మా చాలు. చోట్లేదు ఏం లేదు, ఇక్కడి నుండి వెళ్ళిపో. అసలే మా ఆయన కూడా ఇంట్లో లేరు. నీకు ఆశ్రయం ఇచ్చి జరగరాంది ఏదైనా జరిగితే మా ఆయన నన్ను కూడా ఇంట్లో ఉండనివ్వడు. ఇక్కడి నుండి నువ్వు దయచేయి తల్లి.
ఆ మాటలు విన్న చాందినికి ఏం మాట్లాడాలో తెలియక మళ్ళీ ఆ చెట్టు కిందకే వెళ్ళింది.
మా నాన్న ఉండుంటే ఇప్పుడు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అయ్యో దేవుడా, నేనేం పాపం చేశానయ్యా? నాకింత చిన్న వయసులో ఇంత పెద్ద శిక్ష వేశావు. తల్లిని తండ్రిని కూడా దూరం చేశావు.
అలాగే ఆ వర్షంలో చెట్టు కింద పడుకుంది. తను అలా పడుకుందో లేదో వర్షపు నీరంతా తను పడుకునే చోటుకొచ్చేసింది.
నేను ఈ వర్షం నీటిలో ఎలా పడుకోవాలి? ఎవరు నన్ను నమ్మి ఆశ్రయం కూడా ఇవ్వడం లేదు
అంటూ వర్షంలోనే తడుస్తూ ఆలోచించసాగింది. కాసేపటికి చాందినికి ఒక మంచి ఆలోచనొచ్చింది.
కింద పడుకుంటే నీళ్ళన్నీ నేను పడుకునే చోటుకొస్తున్నాయి. అదే చెట్టు మీద పడుకుంటే నీళ్లు రావు కదా
అని చెట్టెక్కటానికి చాలా ప్రయత్నించి చివరికి చెట్టెక్కేసింది. కాని తనకి ఆ చెట్టు మీద నుండి కిందకి చూస్తుంటే భయమేస్తుంది. కాసేపటికే చెట్టు దిగింది.
చెట్టు ఎక్కితేనేమో ఎక్కడ కింద పడిపోతానేనన్న భయం, కింద చూస్తే వర్షం
అని తనలో తాను మదనపడిపోతుంది. కాసేపటికి తనకి అటుగా నీటి ప్రవాహంలో వెళ్తున్న ఒక పెద్ద చెక్క కనపడింది.
అదేదో వెదురు చెక్కలా ఉంది. ఆ చెక్క నాకు సహాయపడుతుంది. వెంటనే వెళ్ళి ఆ చెక్కను తెచ్చుకోవాలి
అని పరుగున వెళ్ళి చెక్కని తెచ్చుకుంది.
దేవుడు నా కోసమే ఈ చెక్క పంపించాడేమో
అని చెక్కని చెట్టు కిందకి తెచ్చుకుని ఆ వెదురు చెక్క మీద పడుకుని కన్నీళ్లతో నిద్రపోయింది. వర్షం ఇంకా తగ్గలేదు. అలా రాత్రంతా తడిసిన శరీరం, ఆకలితో ఉన్న పొట్టతో ఆ చిన్నారి నిద్రపోయింది. ఉదయమైంది
చాలా ఆకలిగా ఉంది. వర్షం కూడా తగ్గింది. ఎవరింటికైనా వెళ్ళి తినడానికి ఏమైనా అడుగుతాను
అని పట్టుదలతో ఊరివైపు నడక మొదలుపెట్టింది. మార్గమధ్యలో
రాత్రంతా వర్షంలోనే ఎవరూ ఆశ్రయం ఇవ్వలేదు. ఇప్పుడు తినడానికి అన్నం అడిగితే పెడతారా? ఇప్పుడు నా ఆకలిని ఎలా తీర్చుకోవాలి
అంటూ ఆలోచించసాగింది. కాసేపటికి తనకి శివయ్యస్వామి గుడి గుర్తొస్తుంది
అయినా ఈరోజు సోమవారం కదా, శివయ్య స్వామి గుడిలో అన్నదానం చేస్తారు. నాన్న నన్ను చాలాసార్లు తీసుకెళ్లారు. అక్కడికి వెళ్తే కడుపు నిండా అన్నం తినొచ్చు. ఈ పూట ఎలాగోలా గడుస్తుంది
అని గుడివైపు నడుచుకుంటూ వెళ్ళింది. చాందిని దేవాలయానికి చేరుకునేసరికి అక్కడ ఎవ్వరూ లేరు. అన్నదానానికి కూడా సమయం అయిపోయింది
ఇక్కడికి ఆలస్యంగా వచ్చానేమో, ఇంకా నా ఆకలి తీరదా? సర్లే, ఈ పూటకి నీళ్లు తాగి సరిపెట్టుకుంటాను
అని నీళ్లు తాగటానికని వెళ్ళింది. అది గమనించిన దేవాలయ పూజారి, ఎవరమ్మా నువ్వు, ఇక్కడికొచ్చి నీళ్లు తాగుతున్నావు? ఆ మాటలు వినగానే చాందిని తన బాధని ఆపుకోలేక ఏడుస్తుంది.
నేను అనాథని స్వామి, నాకెవరూ లేరు. ఈవేళ ఇక్కడ అన్నదానం జరుగుతుందని ఆకలేసి వచ్చాను. కానీ ఇక్కడికొచ్చే సమయానికి అన్నదానం కూడా అయిపోయింది.
పూజారికి ఆ చిన్నారి చాందిని చెప్పిన మాటలకి చాలా బాధ కలుగుతుంది. ఎవ్వరూ లేరు అని అనుకోకు తల్లి, ఆ పరమశివుడు ఎప్పుడూ నీకు అండగా ఉంటాడు. ఇక్కడే ఉండు, దేవుడికి పెట్టిన నైవేద్యం ఉంది, తీసుకొస్తాను.
దేవుడికి పెట్టిందా? అది ఎంగిలైపోతుంది కదా స్వామి. ఏం కాదులే, ఈ పూటకి నీళ్లు తాగి పడుకుంటాను.
పిల్లలు దేవుడితో సమానము అంటారు తల్లి, నీకు పెడితే అది ఎంగిలెలా అవుతుంది? నువ్విక్కడే ఉండు, తీసుకొస్తాను అని గుడిలోకి వెళ్ళి దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని తీసుకొస్తాడు. తీసుకో తల్లి, ఈ పూటకి ఈ నైవేద్యం తిని నీ ఆకలి తీర్చుకో.
మీకెలా ధన్యవాదాలు చెప్పాలో అర్థం కావడం లేదు స్వామి.
సరేలే తల్లి, నాకు ఇంటికి వెళ్లాల్సిన సమయమైంది, నువ్వు తినేసి వెళ్ళు అని అక్కడి నుంచి పూజారి వెళ్ళిపోయాడు. చాందిని కూడా పూజారి ఇచ్చిన ప్రసాదం తిని మళ్లీ తన చెట్టు వద్దకి చేరుకుంది.
ఈ పూటకి కడుపు నిండా తిన్నాను. కానీ నేను ఇలానే ఉంటే ప్రతి పూట పస్తులుండాలి. మొదటగా నాకు ఒక ఆశ్రయం చూసుకుని తర్వాత ఏదైనా పని చేసుకుంటా. కానీ నాకు ఈ చెట్టు తప్ప ఇంకే ఆస్తి లేదు
అంటూ తన దగ్గర ఉన్న వెదురు చెక్కని చూసింది. అప్పుడే తనకి ఒక ఆలోచనొచ్చింది.
ఎవరినో ఆశ్రయం అడిగే కంటే ఈ ఎదురు చెక్కను ఉపయోగించి ఒక చిన్న ఇల్లు కట్టుకుంటే అప్పుడు వర్షం వచ్చినా తడవాల్సిన అవసరం ఉండదు. ఎవరిని ఆశ్రయం అడగాల్సిన అవసరమే ఉండదు
అని తన దగ్గరున్న వెదురు చెక్కతో మెల్లమెల్లగా ఇల్లు కట్టడం మొదలుపెట్టింది. అలా సాయంత్రానికి తన చెక్క ఇల్లు పూర్తయింది. అప్పుడే మళ్లీ వర్షం మొదలైంది.
అమ్మో, వర్షం వస్తుంది, ఈ చెక్కిల్లు తడుస్తుందా
అని చెక్క ఇంట్లోకి వెళ్ళింది. లోపల చాలా వెచ్చగా ఉండటంతో చాందినికి చాలా సంతోషం వేస్తుంది.
భగవంతుడా, ఈ జన్మకిది చాలయ్యా. ఇలాగే ఏదైనా పని చూసుకుంటూ నాకు తిండి కష్టాలు కూడా ఉండవు
అని పని గురించి ఆలోచిస్తూ పడుకుంటుంది. ఇక ఉదయం అవుతుంది.
నాకెవరైనా పనిస్తారా? ఆ పూజారయ్యని ఏమైనా పని అడిగితే
అని పరుగున గుడి దగ్గరికెళ్ళింది చాందిని. ఏమిటి చిట్టి తల్లి, ఆకలిగా ఉందా?
నేను నైవేద్యం కోసం రాలేదు స్వామి, నాకేదైనా పని ఇప్పిస్తారా? అది చేసుకుంటూ నా జీవితాన్ని గడుపుతాను.
అయ్యో, నువ్వు చిన్నపిల్లవి కదమ్మా, నీకేం పనులొచ్చని? అయినా నీకు పనెవరిస్తారు చిన్నపిల్లవి?
ఎలాంటి పనైనా చేస్తాను స్వామి.
పూజారికి చాందిని అలా అడుగుతుంటే చాలా జాలేసింది. సరే తల్లి, ప్రతిరోజు ఉదయాన్నే గుడి మొత్తం శుభ్రం చెయ్యాలి. నువ్వు శుభ్రం చేసిన దానికి నీకు కొంచెం డబ్బులిస్తాను.
చాలు స్వామి, ఈ జన్మకిది చాలు.
సరే తల్లి, జాగ్రత్తగా రేపటి నుంచి పనిచేసుకోమరి. పూజారి ఆ మాట వినగానే చాందిని చాలా సంతోషపడింది.
సరే స్వామి, నేను ఉదయాన్నే వస్తాను
అని చెప్పి వెళ్ళిపోయింది. అలా కష్టాల్లో నుంచి కొంచెం గట్టెక్కింది చాందిని. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. పిసినారి పాపయ్య ఉదయాన్నే నిద్రలేస్తాడు. ఇతను మహా పిసినారి. పిల్లికి కూడా భిక్షమేయడు. పాపయ్యకి బాగా ఆకలేస్తూ ఉంటుంది. ఏంటో ఉదయాన్నే ఈ ఆకలి, ఇంట్లో నాకు వండి పెట్టేవాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. సరే ఊర్లోకి పోదాం, ఎవరో ఒకరు పెడతారు కదా అని నడుచుకుంటూ వెళ్తాడు. ఒక ఇంటి దగ్గరాగి, ఈ ఇంట్లో మంచి వాసన గుమగుమలాడిపోతుంది. ఈ వాసన చూస్తుంటే రొయ్యల పులుసులా ఉంది. ఎలాగైనా ఇవాళ వీళ్ళింట్లో భోజనం చెయ్యాలి. కాని ఎలాగబ్బా అంటూ పాపయ్య ఆలోచిస్తాడు. అంతలోనే పాపయ్యని చూస్తుంది రొయ్యల పులుసు వండిన సావిత్రి.
అమ్మో, ఈ దొంగ సచ్చినోడేంటి ఉదయాన్నే నా కొంప ముందున్నాడు? కొంపతీసి రొయ్యల పులుసు వండానని ఈ పిసినారాడికి తెలిసిందా ఏంటి?
అంటూ ఇంట్లో ఉన్న వాళ్ళ ఆయన సిద్ధయ్యని పిలిచింది.
మావా ఇటరా మావా, తొందరగా రా.
అబ్బబ్బా, ఏంటే పొద్దున్నే ఏదో కొంపలు మునిగినట్టు అరుస్తుండావు? ఆ పిసినారి పాప ఏదో ఇంటికొచ్చినట్టు.
వచ్చినట్టేంటి, వస్తేను మన రొయ్యల పులుసు చేసుకున్నామని ఆ పిసినారి పాపకి తెలిసినట్లుంది.
అమ్మో, వాడికి తెలిస్తే మనకి ఒక్క ముక్క కూడా మిగల్చకుండా తింటాడు. నువ్వు వెంటనే వెళ్ళి రొయ్యల పులుసు దాచే అని ఎలగొట్టే ఉపాయం నేను చేస్తాను గాని అని అంటాడు. వాళ్ళు మాట్లాడుకున్నవన్నీ గోడచాటు నుండి వింటాడు పాపయ్య. నన్ను ఇన్ని మాటలంటారా? ఖచ్చితంగా ఏదోటి చేసి వీళ్ళ ఇంట్లో రొయ్యల పులుసు తిని తీరాల్సిందే అని మళ్లీ ఆలోచనలో పడ్డాడు. కాసేపటికి పాపయ్యకి ఒక ఆలోచన వచ్చింది. వీళ్ళకి పంట బాగా పండినట్లుంది, అందుకే ఇలా రుచికరమైన వంటలు చేసుకున్నారు. ఎంతైనా కౌలుకి తీసుకున్నారు కదా పొలం, ఇంకా కౌలు కూడా ఇచ్చినట్టు లేరు. పొలం యజమాని దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పాలి అని యజమాని భూషణం దగ్గరికి వెళ్తాడు. ఏంటి పాపయ్య, ఏదో పని పడ్డట్టుంది? అలా ఏం లేదు బాబుగారు, మీరు కౌలుకి పొలం ఇచ్చారు కదా ఆ సిద్ధయ్యాలకి, మరి వాళ్ళు కౌలిచ్చారా? లేదు పాపయ్య, ఇంకా ఇవ్వలేదు. నేను కూడా వెళ్ళి అడుగుదాం అనుకుంటున్నాను, ఆలోపే నువ్వొచ్చావు. వాళ్ళేమో మీకు కౌలివ్వకుండా రుచికరమైన వంటలు వండుకుంటున్నారు, మీరేమో ఇంకా కౌలు అడగడంలోనే ఉన్నారు. అవునా, సరే ఇప్పుడే నేను వెళ్ళి అడుగుతాను. బాబుగారు పదండి, వెళ్ళి అడుగుదాం. సరే పాపయ్య పద. అలా సిద్ధయ్య ఇంటికి వెళ్తారు భూషణ్ పాపయ్య. అప్పుడే సిద్ధయ్య వాళ్ళు రొయ్యల పులుసు తిందామని తెచ్చిపెట్టుకుంటారు. భూషణ్ రాకం చూసి, ఏంటయ్యగారు ఇట్టా వచ్చారు? అదే సిద్ధయ్య, ఈసారి కౌలు అడుగుదామని వచ్చాను. మీరు తింటున్నట్టున్నారు, ఏం వండిందేంటి సావిత్రి? రొయ్యల పులుసయ్యా. రండయ్యా, మీరు కూడా కూర్చోండి. సావిత్రి, అయ్యగారికి పాపాయికి కూడా అన్నం వడ్డిచ్చు.
అలాగే మావా.
సిద్ధయ్య వద్దులే, నేను ఇంటికెళ్ళి తింటాను. ఆ మాట వినగానే సావిత్రి సంతోషపడుతుంది.
అమ్మో, మమ్మల్ని అడిగితే రొయ్యల పులుసు పెట్టమేమోనని ఈ పాపయ్య బాబుగారిని అడ్డు పెట్టుకుని తిందామని వచ్చాడు. బాబుగారు ఎట్టాగో తిన్నన్నారు కదా, ఈ రొయ్యల పులుసు రేపటి వరకు తినొచ్చు.
ఏంటి బాబుగారు, సిద్ధయ్య అంత ప్రేమతో అడిగితే వద్దంటున్నారు? వదినా, బాబుగారు అలాగే అంటారు గాని వడ్డించండి అని పాపయ్య అంటాడు. ఇక సావిత్రి కూడా చేసేదేమీ లేక వడ్డిస్తుంది. పాపయ్యకి భోజనం పెట్టగానే క్షణం కూడా ఆలోచించకుండా మొత్తం తినేస్తాడు.
వదినా, చాలా బాగా చేసావు రొయ్యల పులుసు, ఇంకొంచెం వడ్డించు అనగానే సావిత్రి ఏమీ చేయలేక వడ్డిస్తూనే ఉంటుంది. పాపయ్య తింటూనే ఉంటాడు. అలా కూర మొత్తం సిద్ధయ్య వాళ్ళకి మిగల్చకుండా తినేస్తాడు పాపయ్య. ఇక సిద్ధయ్య భూషణ్కి ఇవ్వాల్సిన కౌలు డబ్బులు ఇచ్చాడు. సరే సిద్ధయ్య, మరి నేను వెళ్తాను అని అనగానే పాపయ్య కూడా భూషణ్తో పాటుగా ఇంట్లో నుంచి బయటకు వస్తాడు. బాబుగారు, మీరెంత మంచి భోజనం తిన్నారు కదా? అవును పాపయ్య, సావిత్రి వంటలు బాగా చేసింది కదా. మీరెంత మంచి భోజనం తినటానికి కారణం నేనే కదయ్యా, మరి నాకు 10 రూపాయలు ఇవ్వండయ్యా అనగానే భూషణ్ జేబులో నుంచి 10 రూపాయలు తీసి ఇచ్చాడు. నువ్వు మామూలోడివి కాదు పాపయ్య, నీకు చాలా తెలివుంది. నాకు తెలివి ఉంటే ఇట్ట ఎందుకుంటాను బాబుగారు, ఆ ఆకాశంలో మేళ్లు కట్టేవాణ్ణి. నీతో మాట్లాడుతుంటే ఇలాగే నా జేబీ ఖాళీ చేస్తావు. నేను వెళ్తాను, నాకు కొంచెం పనుంది. సర్లేండి బాబుగారు, మీకు చాలా పనులుంటాయి, మీరు వెళ్ళండి. అలా భూషణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మయ్యా, బాగా తిన్నాను కదా, ఇంకింటికెళ్ళి పడుకుంటాను, మళ్ళీ రాత్రి ఇంకో ఇంటికెళ్ళి తినాలి అని తనలో తాను మాట్లాడుకుంటూ ఇంటికెళ్ళి పడుకుంటా. అలా పడుకున్నాడో లేదో అతనికి కలలో వాళ్ళమ్మ శాంతమ్మ కనిపిస్తుంది.
బాబు, నా ఆఖరి కోరిక కాశీ ప్రయాణం. కానీ నేను బ్రతుకుండగా జరగలేదు. కనీసం నా అస్థికలనైనా కాశీలో కలుపు. అప్పుడే నా ఆత్మకి శాంతి ఉంటుంది
అని కలలో అంటుంది. పాపయ్య ఒక్కసారిగా నిద్రలేస్తాడు. వెంటనే శాంతమ్మ ఫోటో దగ్గర నిలబడి వాళ్ళమ్మతో తనకున్న జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటాడు.
బాబు, మనం కాశీకెళ్ళాలి, ఆ పనులు చూడు.
సరేనమ్మా. అంతలోనే పాపయ్య తండ్రి తాగి ఇంటికొచ్చాడు. వాళ్ళు కాశీయాత్రకి దాచుకున్న డబ్బులన్నీ తీసుకెళ్లిపోతాడు. శాంతమ్మ భర్తని ఎదిరించలేకపోతుంది.
చూసావా బాబు, మీ నాన్న మనం దాచుకున్న డబ్బులన్నీ తీసుకెళ్లాడు. ఇప్పుడు మనం కాశీకి ఎలాగెళ్తాము?
అమ్మా, నువ్వేం బాధపడకు, నిన్ను నేను ఎలాగైనా తీసుకెళ్తాను అని అంటాడు. అలా రోజులు గడుస్తున్నాయి. శాంతమ్మకేమో ఆరోగ్యం అస్సలు బాగోలేదు. అప్పుడే శాంతమ్మ పాపయ్యని పిలిచింది.
బాబు, నా చివరి కోరిక కాశీకి వెళ్ళడం.
అమ్మా, ఏదోటి చేసి నిన్ను కాశీకి తీసుకెళ్తానమ్మా.
బాబు, ఇక నేనెక్కడికి రాలేను. నేను చస్తే నా అస్థికల్ని మాత్రం కాశీలోనే కలుపు.
అలా చెప్తూనే కన్ను మూసింది శాంతమ్మ. అమ్మ చివరి కోరిక ఎలాగైనా తీర్చాలి, అది నా బాధ్యత అని ఇంట్లో ఉన్న పెట్టెలో తాను దాచిన డబ్బు చూసుకుంటాడు. కానీ ఆ డబ్బులు సరిపోవు. ఎలాగైనా నేను కాశీకి వెళ్ళాలని వాళ్ళమ్మ అస్థికలను ఆ పెట్టెలో పెట్టుకుని భూషణ్ దగ్గరికి వెళ్ళాడు. ఏంటి పాపయ్య, మళ్ళీ వచ్చావు? మా ఇంట్లో ఏమైనా మర్చిపోయి వెళ్ళావా? మర్చిపోయి వెళ్ళటానికి నా దగ్గర ఏమున్నాయి బాబుగారు. మీరెప్పుడైనా కాశీకి వెళ్ళారా? లేదు పాపయ్య, వెళ్ళలేదు. మీకో విషయం తెలుసా బాబు, శ్రావణమాసంలో కాశీకెళ్తే లక్షాధికారులవుతారంట.
అవన్నీ ఒట్టి పుకార్లులే పాపయ్య. లేదు బాబూ, మన ఊరి పెద్ద రమణయ్య కూడా కాశీకెళ్ళొచ్చాక ఊరి పెద్ద హోదా వచ్చిందంట. ఇందాక నేను వచ్చేటప్పుడు మాట్లాడుకుంటుంటే విన్నాను. అవునా? అయితే నేను కూడా ఎప్పుడోకసారి వెళ్తానులే. శ్రావణ మాసంలోనే వెళ్ళాలంట బాబుగారు. మనం చేసిన పాపాలన్నీ పోయి పుణ్యం వచ్చిద్దంట. ఇప్పుడు ఎలాగూ శ్రావణ మాసమేగా, వెళ్తే మంచిదయ్యా. అప్పుడే ఆలోచనలో పడతాడు భూషణ్. నాకు కూడా ఈ ఊరి పెద్దగా హోదా కావాలి. కాశీకి వెళ్తే నేను కూడా ఊరి పెద్దగా హోదా పొందుతాను. ఈ పాపయ్య చెప్పినట్టు కాశీకెళ్తే మంచిదే కదా, పాపాలన్నీ పోయి పుణ్యం కూడా వస్తుంది అని అనుకుంటూ తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటాడు. కాసేపటికి కాశీ వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. సరే పాపయ్య, వెళ్దాం, నువ్వెళ్ళి ఎడ్లబండి కట్టు అనగానే పాపయ్య సంతోషంతో తన మనసులో, జీవితానికి ఇది చాలు, భూషణ్ బాబుగారు కాశీకెళ్ళటానికి ఒప్పుకున్నారు అని వెంటనే వెళ్ళి ఎడ్లబండిని సిద్ధంగా ఉంచు. ఇద్దరూ కలిసి వారికి కావాల్సినవన్నీ పెట్టుకుంటారు. అలా మార్గమధ్యలో ఎద్దుల బండిలో వెళ్తున్నారు. అప్పుడే భూషణానికి ఒక అనుమానం వచ్చింది. పాపయ్య, ఎడ్ల బండాపు. ఏమైంది బాబుగారు? నేను కాశీకి వెళ్ళాలనుకున్నది ఊరి పెద్దవ్వడానికి. ఒకవేళ నాతో పాటు నువ్వు వచ్చి అదే కోరిక కోరుకుంటే ఎవరి కోరిక ఫలిస్తుంది? కాబట్టి ఇక్కడి నుండి నువ్వు ఎడ్ల బండి దిగి వెళ్ళిపో. అదేంటి బాబుగారు, మార్గం మధ్యలోకి వచ్చాక దీపం అంటున్నారు? పాపయ్య, నీకు మాటలతో చెప్తే అర్థం కావటం లేదా అని కోపంగా పాపయ్యని తోసేస్తాడు. అలా తొయ్యగానే పాపయ్య పెట్టె నుండి అస్థికల కుండ బయటకొస్తుంది. అది చూసిన భూషణ్, అదేంటి పాపయ్య ఆ కుండలో? మా అమ్మ అస్థికలు బాబుగారు. మా అమ్మ చివరి కోరిక కాశీకెళ్లాలని. ఆ కోరిక తీర్చలేకపోయాను. కనీసం అస్థికలన్నా కాశీలో కలపాలనుకున్నానయ్యా. అందుకే ఎన్ని రోజులు డబ్బుల కోసం పీసినారోళ్ళ బతికాను బాబు అంటూ వాళ్ళ అమ్మని తలుచుకుని ఏడుస్తాడు. అది చూసిన భూషణ్ మనసు చలించిపోయింది. బాధతో పాపయ్యని ఓదార్చి, పాపయ్య, నువ్వెన్ని రోజులు ఇంత బాధ మనసులో పెట్టుకుని ఎలా ఉన్నావు? నాకిప్పుడు అర్థమవుతుంది. ప్రతి మనిషికి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. నువ్వు బాధపడకు పాపయ్య. నిన్ను కూడా నా వెంట కాశీకి తీసుకువెళ్తాను. మీ అమ్మ చివరి కోరిక తీర్చు. నీకు సాయం చేస్తే నాకు కూడా పుణ్యం వస్తుంది. భూషణ్ అలా అనగానే పాపయ్య సంతోషంతో, అవును బాబుగారు, మీకు జన్మ జన్మకి రుణపడుంటాను. పాపయ్య, ఇలా మాటలేనా లేక కాశీకి ప్రయాణమయ్యేదేమన్నా ఉందా? బాబుగారు, వెళ్తున్నాను బాబుగారు అని ఎద్దుల బండిని ముందుకు పోనిచ్చాడు పాపయ్య. అలా మొదలైంది పిసినారి పాపయ్య కాశీయాత్ర.